హాయ్ ఫ్రెండ్స్, నేను మీ devi Sekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ వన్ పాట్ మీల్ రెసిపీని ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఈ దాల్ కిచిడిని చేసుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మరి ఈ హెల్దీ కిచిడీని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. దీంట్లో ఒక చిన్న కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఈ చిన్న కప్పు రైస్కి అంతే కప్ అదే కప్పుతో కొంచెం కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు ఈ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలా ఉండాలండి. అంటే ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, అదే కప్పు ఈ మూడు పప్పులు కలిపి రావాలి. తీసుకొని ఈ పప్పుల్ని కూడా ఈ రైస్లో వేసేసుకుందామండి. వేసేసుకొని కలిపేసేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ బియ్యము పప్పులు మునిగే వరకు మంచినీళ్ళు పోసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసేసుకుందామండి. ఈలోపు పప్పు బియ్యము కొంచెం నానుతాయి. ఇప్పుడు మనము కుక్కర్ తీసుకుందామండి. వన్ పాట్ మీల్ కదా, ఇంకా అంతా కూడా ఈ కుక్కర్లోనే అయిపోతుందండి. కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నేను హెల్దీ అని చెప్పాను కాబట్టి నూనె అసలు ఎక్కడ వాడట్లేదండి, నేను నెయ్యితోనే చేస్తున్నాను. మీకు అచ్చంగా నెయ్యి ఫ్లేవర్ నచ్చలేదు అనుకుంటే కనుక ఒక టేబుల్ స్పూను నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవచ్చు, అది మీ చాయిస్. నెయ్యి వేడెక్కాక పోపు వేసుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా తుంచు వేస్తున్నానండి. ఈ పోపు కొంచెం అట్లా వేగిన తర్వాత మనము మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పోపులో వేసేసుకుందామండి. ఉల్లిపాయ కొంచెం అట్లా మగ్గుతూ ఉన్నప్పుడు ఒక రెండు కరివేపాకు రెమ్మలు తీసుకొని తుంచేసేసి కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి, హెయిర్కి అయితే ఇంకా మంచిది. సో కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక అంగుళం ముక్క అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను నేను. అలానే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసేసి వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి కూడా కొంచెం నేతిలో మగ్గుతూ ఉంటాయండి. ఇప్పుడు మనము దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి చీల్చుకొని వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఘాటు ఈ కిచిడికి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. మరీ ఎక్కువ వేసుకోకండి. నేను కొంచెం నా దగ్గర పెద్దగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అందుకని రెండు పచ్చిమిరపకాయలు వేసాను. ఆ రెండు పచ్చిమిరపకాయలు వేసేసి అవి వాటిని కూడా వేయించేసేసుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఇందులో మనం కొంచెం ఇంగు వేద్దామండి.
ఈ ఇంగువ కూడా మనకి డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది ఇంగువ. ఈ ఇంగువ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనము ఒక చిన్న ఒక అంగుళం ముక్క చిన్నది దాల్చిన చెక్క వేస్తున్నానండి. ఇది మనము ఫస్ట్ నూనెలోనే డైరెక్ట్గా వేసేస్తే ఘాటు ఎక్కువ వస్తుందని చెప్పి నేను తర్వాత వేస్తున్నాను. ఆ దాల్చిన చెక్క కూడా వేసిన తర్వాత మనము ఒక టమాటా, ఒక మీడియం సైజు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని టమాటా వేసేస్తాను. టమాటా కూడా మనకి బాగా మగ్గిపోతుందండి. ఆ తర్వాత దీంట్లో మనకి రుచికి సరిపడా సాల్ట్, ఒక one tablespoon salt, one teaspoon కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాము. కారం యాక్చువల్లీ మన కలర్ కోసమే వాడానండి నేనైతే. పచ్చిమిరపకాయల నుంచి వచ్చిన ఘాటు మనకు సరిపోతుంది. బట్ ఈ kichidi మంచి కలర్ఫుల్గా రావటం కోసం నేను అందుకనే ఒక వన్ టీ స్పూన్ కారం వేసాను. ఇంకా ఈ ఉప్పు, పసుపు, కారం మస్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ పప్పులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని దాంట్లో వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయేదాకా పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము ఒక ఆకుకూర వేసుకుందామండి. చాలా బాగుంటుంది. నా దగ్గర పాలకూర ఉన్నది, ఫ్రెష్ పాలకూర ఉంటే దాన్ని సన్నగా తరిగేసేసి వేసేసాను. మీరు ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు, అయితే పులుపు లేని ఆకుకూర అయితే బాగుంటుంది. పప్పుల నుంచి వచ్చే ప్రోటీను, ఆకుకూర నుంచి వచ్చే ఫైబరు చాలా మంచిదండి హెల్త్కి ఇది. ఈ ఆకుకూర కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఎసరు పోసుకోవాలి. మనము టూ కప్స్ తీసుకున్నామండి. One cup rice, one cup పప్పులన్నీ కలిపి తీసుకున్నాము. సో టూ కప్స్కి మామూలుగా అయితే ఫోర్ కప్స్ వాటర్ పోసుకుంటారు. బట్ మనకి kichidi సాఫ్ట్గా ఉండాలి, కొంచెం లూజ్గా ఉండాలి. కాబట్టి దీనికి మనము నేనైతే కనుక సెవెన్ సిక్స్ కప్స్ పోసానండి వాటరు. మీ రైస్ పాత బియ్యం అయితే కనుక ఇంకొక అర కప్పు ఎక్స్ట్రా పోసుకోండి. పోసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, అందుకే నేను కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసేసుకుంటే ఒక ఫైవ్ విజిల్స్, మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ విజిల్స్ వస్తే బాగా కుక్ అయిపోతుందండి. కుక్కర్ మూత తీసి చూస్తే ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయిందండి kichidi. ఇంకో కొంచెం లూజ్గా కావాలంటే ఈ టైంలో మనం కొంచెం వేడి నీళ్ళు, ఒక హాఫ్ కప్పు వేడి నీళ్ళు పోసుకుంటే కొంచెం లూజ్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇప్పటికిప్పుడు తినేసే లెక్కైతే కనుక ఇట్లా సరిపోతుందండి. లేదు మనకు కొంచెం టైం ఉంది తినడానికి అనుకుంటే కనుక కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఒక మంచి protein rich dal kichdi ready అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మంచి టేస్టీ రెసిపీ. మరి హెల్దీ టేస్టీ దాల్ కిచిడీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.